హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తమ్మాయిలు అయితే చూసారు కదండి, ఈరోజైతే మంచి టిప్ అయితే నేను మీ ముందుకైతే వచ్చేసానండి. చాలామంది ఒక పట్టుదల అనమాట మనకి, మనం అందరిలాగా బాగా ఒక మంచి స్టేజ్లో ఉండాలి, మన కాళ్ళ మీద మనం నిలబడి సాధించాలి అని ఒక కుతూహలం అనమాట. అందుకు నేను చెప్తున్నానండి, ఒక చిన్న బిజినెస్ అనేది మన ఇంట్లో మనం చేసుకుంటే చాలు అని చెప్పేసి మనం ఇంట్లోనే ఏదో మనకు తోచిన పని ఏదైనా కూడా సరే ఫ్యామిలీకని మనం సహాయపడాలని చెప్పేసి మనం బిజినెస్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటాము. అందులో ఒక భాగమే టైలరింగ్. టైలరింగ్ అనేసి అనేది మనము బ్లౌజెస్ అయితే కుడతాము, మనకు నచ్చిన మోడల్ ఏదైనా కూడా సరే మనం నేర్చుకొని కుడతాం కదండి, కుడతాము. ఫస్ట్ స్టార్టింగ్లో తీసుకున్నప్పుడైతే మనము చాలా అసలు టకటక కుట్టేద్దాము, వచ్చిన పీసెస్ అన్నీ కూడా సరే వచ్చి ఉంటాయి కదా, అన్ని బ్లౌజెస్ అన్నీ కుట్టి పెట్టేద్దాం అనేసి అని ఒక కుతూహలంతో అన్నీ కుట్టాలనేసి అనుకుంటాము. చాలా చాలా ఆశగా ఉంటామండి, చాలా ఇష్టంగా ఉంటాము, కుట్టేస్తాము. అలానే అలవాటైపోతుంది అలవాటైపోతుంది అలవాటైన తర్వాత రోజులు గడిచేసరికి మనకేమంటే టైలరింగ్ మీద కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది తగ్గుతుంది. తగ్గుతుంది అనేసి అంటే కుట్టాలంటే కొద్దిగా బేజారు అనేది అనిపిస్తుంది. ఎందుకంటే చెప్తున్నాను, ఇంట్లో పని చేసుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి, పిల్లలు ఉంటారు, పిల్లలకి అన్ని పనులు చేసుకోవాలి, పిల్లలు పిల్లలు స్కూల్కి అయితే పంపించాలి, క్యారేజ్ అయితే అన్నీ రెడీ చేసి పంపించాలి వాళ్ళకి. మళ్ళీ ఇంట్లో ఉన్న వాళ్ళకి మనం అన్నీ చేసేసరికి మనకి పని అయితే సరిపోతుంది. అక్కడికి సరిపోయిన తర్వాత అక్కడికే మనకి టెన్ లెవెన్ అయితే అవుతుంది అనుకో. అయిన తర్వాత ఏం చేయాలా, ఇంకా మిషన్ దగ్గర అయితే ఇంకా మన పని అయితే మనం స్టార్ట్ చేస్తాము. స్టార్ట్ చేసిన తర్వాత పోవాలంటే మిషన్ దగ్గరికి ఈ పనులన్నీ చేసి ఒళ్ళు అలసిపోయిన తర్వాత పోవాలంటే ఇంట్రెస్ట్ అయితే అనిపించదు మనకి, అనిపించదు. నాకైతే మాత్రం మొక్కల భాగం అయితే ఇంట్రెస్ట్ అనిపించదు. స్టార్టింగ్ అయితే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా చాలా కుడతా ఉన్నాను నేను. ఎందుకులే మనకైతే మనకి ఎట్లా ఒకట్లా కుట్టాలి, కుడితే మనకు అమౌంట్ అనేది వస్తుంది, టైలరింగ్ పరంగా ఏదో ఇప్పుడైతే పర్లేదు, బాగా బాగా పోతున్నాయి, బ్లౌజెస్ అయితే వస్తున్నాయి, అమౌంట్ కూడా బాగానే వస్తుంది, కష్టపడాలి కష్టపడాలి అనేసి అని చెప్పేసి మనమేమో కుడతాం, లేదని చెప్పలేదు. కానీ ఆనాటికి టయర్డ్ అయిపోతాం, అలసిపోతాం అనమాట. అందుకని నేను చెప్తున్నాను, దానికి మంచి సొల్యూషన్ ఎలా అంటే ఇది కానీ పాటించారనుకో మీకు ఈజీగా ఉంటుంది. నేను మాత్రం చేసేది అలానే ఫ్రెండ్స్, ఎప్పుడైనా కూడా సరే టైలరింగ్లో మాత్రము నేను చేసేది అలానే చేస్తాను. ఒక్కసారి మీ గురించి అయితే చెప్తున్నాను నేను. ఎలా అంటే మనకి అన్ని పనులన్నీ అయిపోతాయి కదా, పనులైన తర్వాత పండగలకైనా ఫెస్టివల్కైనా ఏదన్నా పార్టీలు ఏమన్నా జరిగినప్పుడైతే మనకి బట్టలు అనేది విపరీతంగా ఇచ్చేస్తుంటారు. మనం కుట్టే stitching బట్టి ఇస్తారనమాట. మనం బాగానే కుట్టామంటే అందరూ చాలామంది కూడా మన దగ్గర బాగా సరిపోతుందని చెప్పేసి అందరూ కూడా చాలామంది ఇస్తారు కదండి. అలాంటప్పుడు నేను చెప్తున్నానంటే చాలా బట్టలు అనేది వచ్చేస్తాయి. ఆ బట్టలన్నీ చూసామంటే ఎలా అనిపిస్తుంది తెలుసా మనకి, అయ్యో ఇవన్నీ మనం కుట్టాలన్నా ఎప్పుడు కుట్టాలని చెప్పేసి మనకే భయం వేస్తుంది. ఆ శారీస్ అవన్నీ చూసేసరికి ఇంకా ఫాల్స్ కుట్టాలి, వాటికి అంచులు అయితే కుట్టాలి, బ్లౌజ్ అయితే కట్ చేసుకోవాలి, కట్ చేసిన తర్వాత వాటిని బ్లౌజ్ అయితే కుట్టాలి. ఒక్కరోజు కానీ మనము టయర్డ్ అయిపోయేసి రేపు కుట్టుకుందాంలే అనేసి అని బేజారుగా ఉన్నామంటే అట్లనే నిలిచిపోతాయి అన్నమాట. ఈరోజు తీసుకున్న వాటివి అలానే ఈరోజు పెండింగ్ పెట్టేసామనుకో నిలిచిపోతాయి. మనకు ఆదా అనేది ఉండదు, టైం అనేది ఉండదు, ఇంకా అమౌంట్ అనేది ఎలా సంపాదిస్తాం ఇంకా ఆ విధంగా పాల్ మార్క్ అయిపోతే. దానికని చెప్తున్నాను నేను, రోజు వచ్చిన బట్టలు వస్తాయి కదా, ఒక్కసారిగా వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఒక్క రోజంతా మనము ఈ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, ఈ శారీలో కట్ చేసుకునేస్తాం కదండి. కట్ చేసుకున్న తర్వాత ఆ బ్లౌజ్ పీసెస్ అయితే ఉంటాయి కదా, మొత్తం కటింగ్ అనేసి అనేది ఒక్క రోజు అయితే కేటాయించేయండి. ఒక టెన్ పీసెస్ అనేది కట్ చేసి పక్కన పెట్టుకునేయండి. పక్కన పెట్టుకునేసి మరుసటి రోజు టార్గెట్ అనమాట, వన్ అవర్కి మీకు ఎంత టైం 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 అనేసి అనేది కేటాయిస్తారో దాన్ని బట్టి వన్ అవర్కి ఒక బ్లౌజ్ కుట్టాలి, మళ్ళీ ఇంకా వన్ అవర్కి అయితే మళ్ళీ బ్లౌజ్ కుట్టాలి. ఖచ్చితంగా ఈ రోజుకి ఇన్ని బ్లౌజులు అయితే నేను కట్ చేసిన బ్లౌజుల్లో సగమన్నా కుట్టాలి. వీలైన కాడికి అన్నీ అయినా సరే మనము పిల్లలు ఇంటికి వచ్చేసరికి ఫోర్ వరకు అయినా సరే కుట్టేయాలి అవునా అని ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నామంటే ఖచ్చితంగా మనం అనుకునేది సాధిస్తాము. మనకి మనకి ఇచ్చే వాళ్ళు కూడా బట్టలు కూడా త్వరగా ఇస్తారు. మనం వాళ్ళకి టైం టు టైం అనేసి అనేది ఇచ్చేసామంటే వాళ్ళు మనకి ఇస్తూ ఉంటారనమాట. అమౌంట్ అనేది మనం సంపాదించవచ్చు. ఆ విధంగానే మనం చేయొచ్చు ఫ్రెండ్స్. ఇంకొక విషయం అంటే ఈ టైలరింగ్లో పడి టయానికి తినకుండా కుట్టాలి, ఇదొక పనిలాగా ఏందో మనకు ఒక ఇదొక టార్చర్ లాగా అయిపోతుంది అనేసి అన్ని కొన్ని కొన్నిసార్లు అయితే నాకు అలానే అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ బట్టలు వచ్చేసాయంటే నేను అలానే పెట్టేస్తాను, అవి అన్నీ ఉండే బట్టలు అన్నీ అవుతాయి అన్నమాట. ఒక రెండు శారీస్ ఉండే పది శారీస్ అయిపోతాయి. అప్పుడు కుట్టాలంటే అస్సలు నాకు ఒళ్ళు అయితే వంగనే వంగదు. అలాంటప్పుడు నేనేం చేస్తానంటే వన్ అవర్ అనేది రెస్ట్ తీసుకుంటాను. రెస్ట్ తీసుకున్న తర్వాత అంటే మధ్యాహ్నం వరకు అయితే stitching అయితే చేస్తాను. టెన్ నుంచి వన్ వరకు అయితే stitching చేస్తాను. stitching చేసిన తర్వాత వన్ అవర్ భోజనానికి వెళ్తాం కదా, భోజనానికి వెళ్ళిన తర్వాత వన్ అవర్ కేటాయిద్దాం. హడావిడిగా వచ్చి కూర్చొని అవసరం లేదు. వన్ అవర్ అనేది కేటాయిద్దాం మన కనీసాన్ని మన ఒంటికి మన ఒళ్ళుకి మన హెల్త్ బాగుండాలని చెప్పేసి మనం కేటాయిద్దాం, మన కోసం మనం కేటాయిద్దాం. అంతేకా అంతేకాని మనకన్నా మించింది ఏం కాదండి. ముందు హెల్త్, తర్వాత ఏదైనా ఏదైనా ప్రొఫెషనల్ ఏదైనా కూడా సరే, ఏ వృత్తి అయినా కూడా సరే, మన హెల్త్ తర్వాత ఏదైనా మనం చూసుకోవాలి.
అలా నేను చెప్తున్నాను. వాటర్ అనేసి అనేది ఇప్పుడు stitching కాడ కూర్చునేస్తాం మనము, బట్టలు కుట్టాలి, ఇవి ఎలాగైనా అయిపోవాలి అనేసి అని చెప్పేసి కూర్చునేస్తాం కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే వాటర్ బాటిల్ అనేసి అనేది పక్కన పెట్టేసుకోవాలి. వాళ్ళు హీట్ ఎక్కిపోయిందని చెప్పేసి చాలా బాధపడుతుంటాం కొన్నిసార్లు, బ్యాక్ పెయిన్ అయితే వచ్చేస్తుంది. నాకైతే మాత్రము సిజరిన్ అయింది, త్రీ సెక్షన్స్ అయింది, సిజరిన్ అయింది కాబట్టి చాలా బ్యాక్ పెయిన్ అయితే వచ్చేస్తుంది. అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే నైట్ టైంలో అయినా కట్ చేసి ఆడ పెట్టుకునేస్తాను పీసెస్. మరుసటి రోజు ఆ పీసెస్ని అయితే నేను నిదానంగా పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే మాత్రము అన్ని తీరిగ్గా ఒక్కోటి ఒక్కోటి ఎత్తుకునేసి టార్గెట్ పెట్టుకుంటా. ఈరోజు ఎలాగైనా మనము కట్ చేసిన పీసెస్ అయితే కుట్టేయాలి. ఫోరా, త్రీయా, టూవా, ఫైవా ఎలాగైనా కుట్టేద్దాం అనేసి అని ఒక టార్గెట్ అయితే పెట్టుకుంటాను నేను. ఆ టార్గెట్ ప్రకారం అయితే కరెక్ట్గా నేను కుట్టేస్తాను. కొన్నిసార్లు కానీ ఫార్మా నేను ఖచ్చితంగా టైర్డ్ అయిపోతే మాత్రము అవి అలానే నిలిచిపోతాయి. వాళ్ళు ఇచ్చే వాళ్ళు కూడా కొంతమంది ఇవ్వరనమాట, వేరే వాళ్ళ దగ్గర షిఫ్ట్ అయిపోతూ ఉంటాయి. టైం టు టైం అనేసి అనేది మనం ఫాలో అవుతూ ఉన్నామంటే ఖచ్చితంగా మనకైతే బట్టలు అనేది వస్తూ ఉంటాయి. అందువల్ల చెప్తున్నాను, మన ఆరోగ్యం చూసుకోవాలి. ఈ మిషన్ ఎక్కిన తర్వాత ఏమంటే మనము ఈ ఒక బ్లౌజే కదా, ఈ బ్లౌజ్ కుట్టేద్దాంలే అనేసి అనుకుంటాం. ఆ బ్లౌజ్ అయిన తర్వాత ఇంకా టైం ఉందిలే మళ్ళీ తిందాంలే అనేసి అనుకుని మళ్ళీ ఇంకో బ్లౌజ్ అయితే కుడతాము. అలాంటప్పుడు ఏమవుతుంది, మన బాడీ అనేది డీహైడ్రేషన్ అనేది అయిపోతుంది, వేడైపోతుంది అనమాట. వాటర్ శాతం అనేది తగ్గిపోతుంది. అలాంటప్పుడు చాలా ఇష్యూస్ అనేది వస్తుంది అనమాట. హెడేక్ వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది, తలనొప్పి వస్తుంది, అన్నీ చాలా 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 రీజన్స్ అయితే వచ్చేస్తాయి మనకి, చాలా వచ్చేస్తాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే మిషన్ దగ్గర మనం ఒక వాటర్ బాటిల్ అనేసి, నీళ్ళు ఎంత తాగితే అంత మంచిదండి. మనం అడుకొకసారి లేయాలంటే లేలేం కదా, లేచి వెళ్ళేసి తాగేసి వచ్చి మళ్ళీ ఆడ కూర్చొని అసలు పనే చేయాలనిపించదు ఆ విధంగా అయితే. అందుకని చెప్తున్నాను, ఒక వాటర్ బాటిల్ అనేసి అనేది మిషన్ దగ్గర పెట్టేసుకుందాం. పెట్టేసుకునేసి కొద్ది కొద్దిగా మన దాహం వచ్చినప్పుడన్నా అప్పుడప్పుడప్పుడు తాగామంటే మన హెల్త్ బాగుంటుంది, మనము మిషన్ కుట్టేదానికి ఒక ఎనర్జీ అనేది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే మాత్రము చాలాసార్లు టైర్డ్ అయిపోయాను. ప్లీజ్ అండి, అందుకు నేను చెప్తున్నానండి, టైం అయితే ఎప్పుడు వృధా చేయకండి. కాలం అనేది మనకి గడిచిపోయిన తర్వాత మనకి తిరిగైతే రాదు. నేనైతే ఈ విధంగా చాలా చాలా టైం అయితే వేస్ట్ చేసేసాను, చాలా ఇబ్బంది అయిపోయింది నాకైతే మాత్రము. బట్టలన్నీ కూడా నేనైతే అసలు చాలా అయితే కుట్టలేకుండా, stitching అయితే చేయలేకుండా, బ్యాక్ పెయిన్ వచ్చేసి చాలా ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే అన్నీ ఒకసారిగా వడ్డేసుకునేస్తాను. ఒకరోజు ఏమంటే ఖాళీగా కమ్మని పడుకునేస్తాను, ఇంకా ఆ రోజంతా నాకు వేస్టే కదా. ఇంకొక రోజు ఆ బట్టలన్నీ ఎక్కువైపోతాయి, అప్పుడు ఏం చేయాలి, చాలా ఇబ్బంది అయిపోతుంది మనకి, అసలు ఏం కుట్టలేమనేసి అని ఒక బాధ అయితే అనిపించేస్తుంది. అందుకే చెప్తున్నాను, టైం అయితే వృధా చేయకండి. అలానే ఆరోగ్యం పట్ల కూడా మనం శ్రద్ధ అనేది వహించాలండి. ఓకేనా ఫ్రెండ్స్? అందుకే నేను చెప్తున్నాను, మనము టైంని సేవ్ చేయాలనేసి అనుకుంటే మాత్రము మనకి ఎక్కువ తక్కువ టైంలోనే ఎక్కువ మనీ రావాలనేసి అన్నా కూడా సరే మనము టైం టు టైం అనేసి అనేది ఫాలో అయ్యామంటే మనము ఖచ్చితంగా మనం రీచ్ అయితే అవుతామండి. ఓకేనా అండి? ఒకే రోజు అనేసి అనేది బట్టలు అనేది కట్ చేసుకునేసామంటే మరుసటి రోజు మనం stitching చేసుకునే దానికి చాలా ఈజీగా ఉంటుంది. చాలా ఎక్కువ కూడా మనం కుట్టచ్చు అనమాట. చాలా అసలు ఏమీ మనకి ఒత్తిడి అనేది ఉండదన్నమాట. చాలా బాగుంటుంది. అందువల్ల చెప్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, మీకు యూజ్ అనేసి అనిపిస్తే please like and subscribe friends. ఒక్కసారి చెప్తున్నాను, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? All everybody bye.